200 తీసుకుని అన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే రే, నువ్వు 500 తీసుకుని అన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పో బే. ఆహా, పో బే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది. చెయ్యి
సార్. ఈ 200 మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఏమండి ఏమండి, ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక 200 ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి 1000 రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత?
వెయ్యండి.
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా?
ఏమ్మా ఏమంటున్నాడు?
డాక్టర్ రమణారెడ్డి గారు ఇల్లు ఎక్కడో చెప్పగలరా?
నాకు తెలీదు, కొంచెం పైకి వెళ్ళి అడగండి.
పోనీ సుందరం వీధి ఎక్కడో చెప్పగలరా?
చెప్పాను కదా నాకు తెలియదని, విసిగిస్తారు ఎందుకు, వెళ్ళండి.
ఏంటండి అడ్రస్ అడిగితే కూడా అంత కోపడతారు?
Stop stop.
Golden
Idiots, బుద్ధి లేదు. సారీ సార్, మీరా? ఎవరో అనుకుని తిట్టాను.
మేమని తెలిస్తే ఏమనేవాడు?
అడ్డగాడిదలాగా కారుకు అడ్డం పడితే ఎవరో అనుకుని తిట్టాను సార్. మీరు పోలీసులు కదా, గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోవడమే.
అది సరే, నువ్వు అర్ధరాత్రి పూట ఇంత స్పీడుగా కారు తోలుతున్నావంటే మాకేదో అనుమానంగా ఉంది.
నా మీద మీకు అనుమానం లేనిదెప్పుడు రాందెప్పుడు.
అయితే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది సార్. వాళ్ళ నానేమో కారు కింద పడిపోయాడు సార్.
అయ్యయ్యో,
వాళ్ళ బామేమో ఈనింది సార్. సారీ సార్, మిమ్మల్ని చూసిన టెన్షన్లో అలా అన్నాను. నేను వెళ్ళకపోతే వాడు చచ్చిపోతాడు సార్.
ఒకవేళ మీరు వెళ్ళాక అతను చచ్చిపోతే?
సార్ ఏమిటి సార్, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే మీరు అలా జోకులేస్తారు? మీకు అసలు జాలి లేదు, దయ లేదు, మంచి లేదు.
మాకు అలాంటివి ఏమీ ఉండవు, మేము పోలీసు వాళ్ళం కదా.
మాకు మీ మీద అనుమానంగా ఉంది. Dickey check.
డిక్కీలు చెక్ చేయడం పాత పద్ధతి. ఈ మధ్యంతా సీట్లో తీసుకెళ్తున్నారు. సీట్ చెక్ చేస్తా. ఏం లేదు, మీరు వెళ్ళొచ్చు. రే, అసలు సంగతి మర్చిపోయాం. కారాపు కారాపు కారాపు. మా సైకిల్ పంచర్ అయింది, దాన్ని డిక్కీలో పెట్టుకుని మమ్మల్ని కాస్త పోలీస్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తే.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ కా? నాకంత టైం లేదు. కావాలంటే మీరే కొత్త సైకిల్ కొనుక్కోండి.
ఊరికే పోలీసాడికింత డబ్బిచ్చాడంటే ఏదో నేరం చేసే ఉంటాడు. మాస్టారు, ఓసారి డిక్కీ తెరుస్తారా? డిక్కీ తెరవండి. కమాన్. రండి, డిక్కీ తెరవండి. హత్య కూని.
తప్పు చేసిన వాడు స్నేహితుడైనా బంధువైనా సరే వదిలిపెట్టేది లేదు.
రవి, నువ్వా?
ఏంట్రా ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను, వినపడ్డం లేదా?
నిద్రపోతున్నాను కదా, వినపడలేదు.
నిద్రపోతున్నావా?
లైట్లన్నీ వెలుగుతున్నాయి
అంటే రాగానే లైట్లన్నీ వేశాను రా, ఆ తర్వాత టైర్డ్ అయిపోయాను, నిద్రపోయాను. ఏంటి డ్యూటీ లేదా?
ఎందుకు లేదు, కొత్త డీజీపీ గారు ఢిల్లీ నుంచి వస్తున్నారు.
ఆహా
రిసీవ్ చేసుకుందాన్ని ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఏంట్రా మనవాడింట్లో లైట్ వెలుగుతున్నాయని చూసిపోదాను వచ్చాను.
ఆహా, అలాగా, ఢిల్లీ ఫ్లైటా? మరైతే టైం అయింది కదరా, పద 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 పద.
ఏమిట్రోయ్ వచ్చినోడిని వచ్చినట్లే పంపాలని చూస్తున్నావు, ఏంటి విషయం?
నువ్వెక్కడుంటే నాకు అభ్యంతరం ఏమిటా? ఎంతసేపు కావాలో ఉండొచ్చు, you can sit down.
మరి ఆ కంగారు చెమట్లేమిటి?
చెమట్లా కంగారా ఏమీ లేదే, నథింగ్, నో.
లాభం లేదు, బయలుదేర్రా హాస్పిటల్కి.
ఎక్కడికి? హాస్పిటల్కా?
మరి నిద్రపోతుంటే ఆ చెమట్లు కంగారు ఏమిట్రా?
అంటే రవి, ఆఫీస్ పనుల వల్ల ఒకే టెన్షన్ రా, టెన్షన్.
రే, ఆఫీస్ టెన్షన్ అని ఆఫీసులోనే వదిలేయాలరా. పైకెళ్ళి ఏ టెన్షన్ లేకుండా హాయిగా పడుకో. వస్తాను, Bye.
thank you. అది టీవీలో పిల్లాడు ఏడుపు వస్తున్నట్టుగా ఉంది.
మరి నిద్రపోతున్నాను, టీవీ ఆన్ చేసింది?
చెప్పాను కదరా ఆఫ్ చేయడం మర్చిపోయానని.
ఓహో,
రవి, నన్ను కూడా అనుమానిస్తున్నావా?
అనుమానించడం మా పోలీస్ వృత్తిలో ప్రధాన భాగం.
రవి, రవి, ఒరే నేను చెప్పేది వినరా? రవి, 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 అది రవి, అలా చూడకరా. అది ఈ హత్య నేను చేయలేదురా,
అయితే హత్య ఎవరు చేశారు?
నాకు తెలీదు, తెలీదు
ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరో నీకు తెలీదా? ఈ హత్య ఎవరు చేశారో నీకు తెలీదా? నీ ఇంట్లో నీకు తెలియకుండానే ఈ హత్య జరిగిందా? అది నేను నమ్మాలా?
రవి. అసలు ఏం జరిగిందంటే,
అయిపోయిందా నీ కట్టు కదా?
కట్టు కదా అంటే నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా?
ఎలా నమ్మమంటావురా? అమ్మాయిల విషయంలో నీ ప్రవర్తన ఏంటో అందరికీ తెలుసు. నీకు అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చు, ఏదో ఒక గొడవపడి అమ్మాయి నువ్వే చంపుండొచ్చు.
రవి, నన్ను అర్థం చేసుకోరా, నేను ఏ పాపం ఎరగను.
అయితే ఈ సంఘటన జరిగిన వెంటనే పోలీసులు ఎందుకు రిపోర్ట్ చేయలేదు?
ఆ షాక్లో ఏం చేయాలో నాకు అర్థం లేదు.
నాకు కూడా తెలియకుండా శవాన్ని దాచాలని చూసావంటే నేనేమనుకోవాలరా?
నా కర్మ అనుకోవాలి. నేను ఎలాంటి వాడినో తెలుసు కూడా నువ్వే నన్ను నమ్మకపోతే నన్ను ఎవరు నమ్ముతారా?
నీ స్నేహితుడిగా నేను నమ్మినా ఈ ప్రపంచం నమ్మదు, మా డిపార్ట్మెంట్ అసలే నమ్మదు.
అయితే ఇప్పుడు పోలీసులు ఫోన్ చేస్తే?
నిజాయితీగా బేడీలు వేయించుకున్నవాడు అవుతావు.
రవి,
నీ నిజాయితీకి నీ స్నేహితుడిగా నేను గర్వపడతాను.
అయితే చెయ్యని నేరానికి శిక్ష అనుభవించక తప్పదా?
అంతేగా.